Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమస్తే. మహాలక్ష్మి పూజలకు మీకందరికీ స్వాగతం. ఇవాళ మనం ఈ స్లాట్లో తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ధన సంబంధిత నష్టాలు, అలాగే ఎక్కువగా మనం నష్టపోతూ ఉన్నప్పుడు, ఏదైనా మోసాలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రత్యేకంగా చేసుకోవాల్సిన పూజ ఏదైనా ఉందా అని లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకున్నాం. ఇక అంతకంటే ముందుగా హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అని ప్రతిరోజు మనం గుర్తు చేసుకుంటున్న దానికి ప్రతీకగా మన ఛానల్లో వస్తున్న వీడియోస్ని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
కొంతమందికి ధనం సంపాదిస్తారు, ఖర్చు చేస్తూ ఉంటారు, అలాగే జాగ్రత్త చేస్తూ ఉంటారు. అయినా కానీ ధన సంబంధితంగా ఏదో ఒక నష్టము, మోసము ఇలా జరుగుతూనే ఉంటుంది.
అవును,
సో ఇవి మనం నివారించుకోవాలి అని అంటే సత్వర ఫలితాన్ని ఇచ్చే లక్ష్మీ పూజ ఏదైనా ఉందా? ఒకసారి వివరించండి.
తప్పకుండా ఉందమ్మా. ఎందుకంటే ధన సంబంధ మోసాలు, తర్వాత ధనానికి సంబంధించి డబ్బుకు సంబంధించిన losses, money loss and betrayal అంటే నమ్మక ద్రోహాలు, మోసాలు, ఇవి ఇప్పుడు ఎక్కువగా ఉన్నాయి,
ఇది ధనం పోయింది అనే దానికన్నా ఎక్కువగా కుంగదీస్తాయి మనిషిని.
కుంగదీస్తాయి. ఎందుకంటే పోయింది ఎలాగో పోయింది, అంత మనం చూసుకోలేకపోయామా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది మనకి. మన సనాతన హైందవ ధర్మంలో లేనిదంటూ ఏమీ లేదు. ఇందులో నేను చెప్పేటటువంటి ఈ పూజని మీరు చేసుకుని చూడండి, చక్కటి సత్వర ఫలితాలు మీకు లభిస్తాయి, మీకు ఉపశమనం అయితే కలుగుతుంది తప్పకుండా. Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా ctv సనాతన సంప్రదాయ పరిరక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం ఏర్పాటైనటువంటి నూతన వేదిక మహాలక్ష్మి పూజలు వేదికకు మీ అందరికీ కూడా సగౌరవంగా సాదర స్వాగతం అండి. హిందూ ధర్మ పరిరక్షణ పరులు, ఆస్తిక మహాశయులు, తర్వాత సనాతన హైందవ సోదరులు అందరికీ, సోదర సోదరీమణులందరికీ కూడా మన ఛానల్ స్వాగతం పలుకుతూ ఉంది. ఇక మన సంస్కృతిని, మన ఉనికిని, మన తాలూకా ధర్మ పరిరక్షణని మనమే చేపట్టాలి. మనం చేయవలసినటువంటి అనేక అనేక కార్యక్రమాలకు ముందుగా మన సమస్యలను పరిష్కరించుకునే అద్భుత ఆయుధాలు మన మిత్సులో, మన పురాణాల్లో, మన ఉపనిషత్తుల్లో, మన గ్రంథాల్లో మనకి సమస్తము ఉన్నాయి. మనకి లేనిది అంటూ ఏమీ లేదు, విశ్వాసం తప్ప. విశ్వాసం ఉంచి చూడండి, మీ జీవితం మరొక లెవెల్లోకి వెళ్తుందండి. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ధన సంబంధ నష్టాలు, మోసాలకు గురవుతున్నప్పుడు చేసుకోవలసిన సత్వరంగా కష్టం నుంచి బయటపడేయటానికి ఏదైనా మన తలరాత మార్చడానికి లక్ష్మీదేవికి సంబంధించిన పూజ ఉందా అంటే, తరలిపోతున్నటువంటి మనకే తెలియకుండా తరలిపోతున్న లక్ష్మిని ఆపడానికి ఏదైనా మార్గం ఉందా అంటే తప్పకుండా ఉందండి. దానికి మీరు చేయవలసిందల్లా అయితే ఆలయంలో చేయిస్తే సగం ఫలితం మీకు లభిస్తుంది ఈ పూజకు మాత్రం. ఆలయంలో కాకుండా మీరు స్వయంగా ఇంట్లో చేసుకుంటే సంపూర్ణ ఫలితం గృహస్థు మీరు పొందుతారండి, గృహస్థుగా మీరు పొందుతారు. అంచేత మీరు ఇంట్లో చేసుకోవటమే చెప్పదగిన అంశం. అయితే ఇంట్లో చేసుకోవటానికి మీకు ఇంట్లో ఇంతవరకు లేకపోతే కనుక లక్ష్మీనారాయణ ప్రతిమ ఇత్తడిది కానీ వెండిది కానీ మీ స్తోమతని బట్టి మీ అవకాశాన్ని బట్టి మీరు చూసుకుని కొనుక్కోండి. అది కూడా అంగుష్ట మాత్రం ఇంతకంటే పెద్దది కొనకండి, చాలు. లక్ష్మీనారాయణులు కలిపి ఉన్నటువంటిది కానీ కమలంలో కూర్చున్నటువంటి లక్ష్మీదేవి కానీ చాలండి. లక్ష్మీదేవి ఉంటే వెనకాల విష్ణుమూర్తి ఉండాలి, లేకపోతే ఏదైనా కానీ ఇద్దరు కలిపి ఉన్నది తీసుకోండి. ఒకవేళ కాదు అంటే గజలక్ష్మిని తీసుకోండి. రెండు ఏనుగలు ఇలా ఉండి నీటిని పోస్తూ ఉంటాయి. అమ్మ ఇలాగా
అభయముద్రతో ఉంటుంది,
వరదముద్రతోనూ అభయముద్రతోనూ ఉండి కాసులు కురిపిస్తూ ఉంటుంది. అటువంటి గజలక్ష్మి ఫోటోగా గజలక్ష్మి ఐడల్ కానీ లేకపోతే లక్ష్మీనారాయణ తీసుకోండి, ఏదైనా పర్లేదు. గజలక్ష్మిది అయితే ఇంకా బెటర్ ఫలితాలు మీకు వేగం వస్తాయండి, తీసుకోండి. వెనకాల వెంకటేశ్వర స్వామి పటం పెట్టేసి ముందు ఇది పెట్టేసుకోవచ్చు, మరి ఏ దోషం లేదు. కనుక దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఒక చక్కనైనటువంటి ఇత్తడి పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో ఈ బొమ్మ, ఈ విగ్రహాన్ని ఉంచండి, లక్ష్మీ ప్రతిమని ఉంచండి. ఉంచి ఎక్కడ తొక్కులు లేకుండా మాలిన్యం లేకుండా బెల్లపు పానకం తయారు చేసుకోండి. బెల్లపు పానకం తయారు చేసుకుని శుభ్రజలాన్ని ఒక గ్లాసులోను బెల్లం పానకాన్ని ఒక గ్లాసులోను పెట్టుకుని చక్కగా అంతా కూడా శుభ్రం చేసుకున్న తర్వాత బెల్లపు పానకంతో అభిషేకం చేయండి. గజలక్ష్మి అమ్మవారికి అభిషేకం చేయండి. ఆ తర్వాత అదంతా శుభ్రం చేయడానికి శుభ్రజలంతో అభిషేకం చేయండి. అలాగే అందులో పచ్చకర్పూరం రవంత వేసి, మరి ఆ శుభ్రజలంలో పచ్చకర్పూరం రవంత వేసి పరిమళ భరితమైనటువంటి ఆమెకు ఇష్టమైన పచ్చకర్పూరం కలిపిన నీటితో అమ్మవారిని అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ శుభ్రంగా ఒత్తేసి చక్కటి కుంకుమ బొట్టు పెట్టి గంధం కూడా పెట్టి ఆ తర్వాత ఆ అమ్మవారిని వెంకటేశ్వర స్వామి పక్కన పాదాల దగ్గర ఆమెను ఉంచి మీకు నచ్చినటువంటి పూలతోనూ వాటితోనూ అలంకరించుకొని దీపారాధన చేసుకుని అగరబత్తీలు పెట్టుకొని మీకు ఓపిక ఉన్న పూజ చేసుకొని, ఏది మంత్రాలకి వీటికి ఓపిక లేకపోతే ఈ విధంగా చేసుకోవచ్చు, చాలు. మీ కోరికని చెప్పుకోండి, అంతకంటే పెద్ద విశేషం ఏమీ ఉండదు, అంటే అక్కర్లేదు కూడా. మీ మనసులో కోరికని మనసుతో చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత నివేదనగా ఏం చేస్తారు అంటే బెల్లం ఉపయోగించినటువంటి పదార్థాలు మాత్రమే చేయండి. బెల్లం చపాతీలు కానీ, బెల్లంతో చేసినటువంటి పరమాన్నం కానీ, లేకపోతే బెల్లం కలిపినటువంటి ఇంకేదైనా స్వీట్ కానీ, బెల్లం కలిపిన గోధుమ అట్టు కానీ అలాంటిది ఏదైనా పెట్టండి అమ్మవారికి. తీపి బెల్లం కలిపిన తీపి పదార్థపు నివేదన చేయండి. ఆ నివేదన మీ దంపతులు మాత్రమే తీసుకోండి, పిల్లలకు కూడా ఇవ్వకండి.
ఎందుకంటే ప్రాబ్లం ఫేస్ చేసేది యజమానులుగా మీరు కాబట్టి మీరు తీసుకోండి. మీరు బాగుంటే కుటుంబం అంతా ఆటోమేటిక్గా బాగుంటారు. కనుక లక్ష్మీ ప్రసాదం బయటికి వెళ్ళకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా చేసి నష్టపోయిన వాళ్ళంటే ఇంతవరకు ఎవరు లేరండి. చాలా చాలా సంక్లిష్ట సందర్భాల్లో మేము కూడా ఆచరించినటువంటి పూజ మీకు సత్ఫలితాలను బట్టి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. కనుక సనాతనమైనటువంటి మన హైందవ సంస్కృతిని రక్షిస్తారని, తర్వాత మాతో పాటు గళం ఇంకా చేతులు కలుపుతారని, మాతో పాటు కలిసి నడుస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ హిందూ ధర్మ పరిరక్షణ కోసం నడుం బిగించినటువంటి మన ఛానల్ అనేకానేక ప్రసారాలతో మీ ముందుకు వస్తున్నందుకు మీరు ఆదరించవలసిందిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై సనాతన హిందూ ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అట్లాగే నమస్తే. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నమస్తే అండ్ జై హింద్.
ఆర్థిక నష్టాల నుంచి, మోసాల నుంచి విముక్తి పొందడానికి చక్కటి పూజను మాకు సూచించినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాళ మన పూజా విధానం. ఇక దీన్ని పాటిస్తూ ధర్మాన్ని కూడా పాటించాలి, అప్పుడు ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అని గుర్తు చేస్తూ ధర్మో రక్షిత రక్షితః.